Friends, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎన్ని లారీలు ఉన్నాయో చూడండి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం అన్ని లారీలే ఉన్నాయి. చాలా లారీలు అయితే ఇక్కడ లైన్లో అయితే ఉన్నాయి. రెండు రోజుల తర్వాత నేనైతే బండి దగ్గరికి వెళ్తున్నా, చూద్దాం మన బండి పొజిషన్ ఎట్లుందో ఏంటో. రెండు రోజుల నుంచి మా వ్యాగన్ రాలే, ఈ బండ్లు కూడా మా వ్యాగన్కే. చూద్దాం ఏమవుతుందో. చూస్తున్నారా ఎన్ని బండ్లు ఉన్నాయో? చాలా బండ్లు అయితే ఆగున్నాయి ఫ్రెండ్స్. రైట్ సైడ్ కూడా బండ్లు వచ్చేసినాయి. ఎంత దూరం ఉన్నాయో ఇప్పుడు ఇప్పుడు దాకా దాదాపు కిలోమీటర్ దాకా అయితే వచ్చేసాను నేను. చూడండి, ట్వెల్వ్ టైర్లు, ఫోర్టీన్ టైర్లు, సిక్స్టీన్ టైర్లు, చిన్న బండ్లు, అన్ని రకాల బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మన బండి అయితే ఓ ఆ లాస్ట్లో అల్లీపురం కొత్తగూడెం దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇది మన అల్లీపురం రోడ్, ఇది ముస్తాఫానగర్ నుంచి అల్లీపురంకి వెళ్ళే రోడ్ ఇది. ఇంకా బండ్లు వస్తూనే ఉన్నాయి, అవపడుతూనే ఉన్నాయి. ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక్కడ మూడు నాలుగు రకాల పార్టీలు ఉన్నారు కదా. ఇప్పుడు మనది ఒక రకం పార్టీ సరుకు, ఇప్పుడు ఆ పార్టీ వల్ల వ్యాగిన్ అయితే రాలేదు, అందుకే ఇన్ని బండ్లు అయితే ఆగినాయి. ఎవరు వ్యాగిన్ వస్తుందో వాళ్ళ సరుకులు అయితే దిగిపోతున్నాయి. ఇవాళ అసలు అయితే అన్లోడింగ్ ఆపేశారంట గూడ్ షెడ్లో. ఏదో మళ్ళీ ఏదో చర్చ అయితే నడుస్తుంది. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఓ ఆ లాస్ట్ దాకా లైనే, మొత్తం లైనే చూడండి, మొత్తం లైనే, ఫుల్ ఉన్నాయి, ఫుల్ అంటే ఫుల్గా. మన బండి కూడా ఇంకా దగ్గరలో వచ్చేసిన. మన బండికి దాటి ఇంకా యాభై బండ్లు ఉన్నాయంట ఫ్రెండ్స్. మన బండి అయితే ఇక్కడే దగ్గరలోనే ఉంది, వచ్చేసింది. ఇంకా మన బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. రెండు రోజుల తర్వాత అయితే బండి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్తో పాటు అయితే వచ్చాను ఫ్రెండ్స్ నేను ఇక్కడికి లారీ దగ్గరికి. మా ఫ్రెండ్ కూడా ఇలా లారీ ఎక్కి ట్రై చేస్తా అన్నాడు, ఎట్లుంటుంది ఇంజన్ బీటింగ్ అనేది. టైర్లు అనేది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే తాళం ఇప్పేసి టైర్లు అన్నీ చెక్ చేసుకుందాం. బండి పట్టాలు కూడా ఏం ఎగరలేదు. నిన్న గాలిదుమ్ము వర్షం అయితే వచ్చింది కానీ నిన్న పట్టా కూడా మొత్తం ఓకే ఉందా లేదో చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఓకే ఉందనిపిస్తుంది, కన్ఫర్మ్ లేదు, చూడాల. ఓకే, వెనకాల కూడా ఏక్ నెంబర్ ఉంది. టైర్లు కూడా చెక్ చేసుకుందాం. డమ్మీ అయితే ఓకే. అన్నిటినీ మొన్ననే గాలి చెక్ చేసినాం ఫ్రెండ్స్. ఓ ఆ లైన్ చూస్తుర్రా ఎక్కడ దాకా ఉందో ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ నుంచి మా బండి దాటి యాభై బండ్లు ఉన్నాయంట. ఫుల్గా అంటే ఫుల్గా బండ్లు వచ్చేసినాయి.